Hi friends, welcome to our channel. ఈ వీడియోలో మనం ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ education updates ఏంటో ఈ వీడియోలో చూద్దాం. సో కాబట్టి ఖచ్చితంగా వీడియోకి లైక్ చేసి ఖచ్చితంగా వీడియో ఎండ్ వరకు చూడండి. సో ఇక లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసుకున్నట్లయితే, సో ఇక్కడ ఫస్ట్ అప్డేట్ చూడండి. సో నోటిఫికేషన్ సర్దుబాట, రెవెన్యూ ఆఫీసర్ల నియామకంపై సర్కార్ నిర్ణయం, పాత VRO వీఆర్ఏలకు విల్లింగ్ ఆప్షన్. పదివేల తొమ్మిది వందల పదకొండు రెవెన్యూ గ్రామాల్లో సగం పోస్టులు పాతవారికే. సో ఐదు వేల పోస్టులకు నోటిఫికేషన్ ఇచ్చే యోచనలో ప్రభుత్వం. ఇక్కడ చూడండి, ఐదు వేల పోస్టులకు నోటిఫికేషన్ ఇచ్చే యోచనలో ప్రభుత్వం ఉన్నట్లుగా తెలుస్తుంది. నెక్స్ట్ సర్వేయర్ పోస్టులకు ఇంజనీరింగ్ అర్హతపై అభ్యర్థుల పట్టు. సో ఇక్కడ పూర్తి సమాచారం కనుక చూసినట్టయితే ఇక్కడ చూడండి, భూభారతి చట్టంతో రాష్ట్రంలో మళ్లీ విలేజ్ రెవెన్యూ ఆఫీసర్లను తీసుకొస్తామని ప్రభుత్వం ప్రకటించడంతో నిరుద్యోగుల్లో కొత్త ఆశలు చిగురించాయి. కాగా పాత VRO వీఆర్ఏల నుంచి విల్లింగ్ ఆప్షన్ అడగడంతో నిరుద్యోగులు అయోమయంలో పడ్డారు. సుమారు పదకొండు వేల పోస్టులు సగం పాత వారికి అర్హత ఉండగా మిగిలిన పోస్టులకు కొత్త నోటిఫికేషన్ ఇస్తారా లేక పాత వాళ్ళకే పరీక్ష పెడతారా అనే విషయంపై ప్రభుత్వం స్పష్టత ఇవ్వకపోవడంతో గందరగోళం నెలకొంది. సో సర్వేయర్ పోస్టులకు ఇంటర్ అర్హత ఉన్న వీఆర్ఏలకు అవకాశం సో వీఆర్ఏలకు అవకాశం ఇవ్వకుండా సివిల్ ఇంజనీరింగ్ అర్హతతో కొత్తగా రిక్రూట్మెంట్ చేసుకోవాలని ఇప్పటికే అభ్యర్థులు ఆందోళన చేపట్టారు. సో ఒకవేళ పాత వారికి పూర్తిగా అవకాశం కల్పిస్తే ఇప్పటికే వాళ్లకు సర్దుబాటు చేసిన పోస్టులు ఖాళీగా ఉండే అవకాశం ఉన్నది. సో నెక్స్ట్ చూసినట్టయితే జూనియర్ రెవెన్యూ అధికారి పేరుతో, సో మనకి ఇక్కడ గ్రామ స్థాయిలో రెవెన్యూ వ్యవస్థను బలోపేతం చేసే దిశగా ప్రభుత్వం గ్రామ రెవెన్యూ అధికారుల నియామకాలను రంగం సిద్ధం చేస్తుంది. సో జూనియర్ రెవెన్యూ అధికారి జేఆర్ఓ పేరుతో పోస్టుల భర్తీ చేసేందుకు నిర్ణయించినట్లుగా సమాచారం. సో రాష్ట్రంలో మొత్తం పదివేల తొమ్మిది వందల పదకొండు రెవెన్యూ గ్రామాలు ఉండగా ప్రతి గ్రామానికి ఒక రెవెన్యూ అధికారిని నియమించనుంది. సో గతంలో విఆర్ విఆర్ఓలు వీఆర్ఏలుగా పనిచేసి ఇతర శాఖలకు మార్చిన వారి నుంచి డిసెంబర్ ఇరవై ఎనిమిది నాటికి ఆప్షన్లు తీసుకోవాలని నిర్ణయించింది. సో ఈ మేరకు భూ పరిపాలన ప్రధాన కమిషనర్ నవీన్ మిట్టల్ సోమవారం కలెక్టర్లకు సర్క్యులర్ పంపించారు. సో నెక్స్ట్ చూడండి, ఇక్కడ కొత్త చట్టం మేరకు నియామకాలు. సో ఇటీవల అసెంబ్లీ ఆమోదం పొందిన భూభారతి చట్టం రెండు వేల ఇరవై నాలుగు ద్వారా సంక్రమించే అధికారాల మేరకు గ్రామ రెవెన్యూ అధికారులను నియమించేందుకు రాష్ట్ర ప్రభుత్వం సమాయత్తమైంది. సో ఈ క్రమంలో డిగ్రీ చదివిన పూర్వ VRO వీఆర్ఏలను నేరుగా రెవెన్యూ శాఖలోకి తీసుకోనున్నారు. కాగా మూడు వేల ఆరు వందల మంది పూర్వ వీఆర్ఓలు, దాదాపు రెండు వేల మంది పూర్వ వీఆర్ఏలకు అర్హత ఉన్నట్లుగా అంచనా. సో వీరిలో కొందరిని సర్వేయర్లుగా నియమించే అవకాశం ఉన్నది. సో మిగతా సుమారు ఐదు వేల మూడు వందల పోస్టులకు పోస్టులను ఏ విధంగా భర్తీ చేయాలి అనే దానిపై రాష్ట్ర ప్రభుత్వం సమాలోచనలు చేస్తుంది. సో నెక్స్ట్ చూడండి, ఇక్కడ పాత వారికే పరీక్షలు పెడతారా? సో రాష్ట్ర వ్యాప్తంగా వెయ్యి మంది కొత్త సర్వేయర్లను నియమించాలని ప్రభుత్వం నిర్ణయించిన నేపథ్యంలో ఇంటర్ పూర్తి చేసిన పూర్వ వీఆర్ఓలు వీఆర్ఏలను సర్వేయర్లుగా నియమించే అవకాశం ఉన్నదని సమాచారం. అయితే ఇలా నేరుగా భర్తీ చేసే జూనియర్ రెవెన్యూ అధికారి సర్వేయర్ పోస్టులు పోగా మిగతా పోస్టులకు రాత పరీక్ష నిర్వహించేందుకు ప్రభుత్వం యోచిస్తున్నది. కాగా డైరెక్ట్ రిక్రూట్మెంట్ విధానంలో పోస్టుల భర్తీ చేస్తారా లేదా పూర్వ వీఆర్ఓలు వీఆర్ఏలకు మాత్రమే పరీక్ష నిర్వహిస్తారా అనే దానిపై ప్రభుత్వం నుంచి స్పష్టత రావాల్సి ఉంది. సో ఓకే అంటేనే విధుల్లోకి. సో పూర్వ VRO వీఆర్ఏలలో తిరిగి రెవెన్యూ శాఖలోకి వచ్చేందుకు ఇష్టం ఉంటేనే సో ఇష్టం ఉంటేనే జూనియర్ రెవెన్యూ అధికారులుగా నియమించనున్నారు. సో వాస్తవానికి రెండు వేల ఇరవై రెండుకు ముందు రాష్ట్రంలో దాదాపు ఐదు వేల మంది గ్రామ రెవెన్యూ అధికారులుగా పనిచేశారు. సో బీఆర్ బీఆర్ఎస్ ప్రభుత్వం VRO వ్యవస్థను రద్దు చేసి ఆ పోస్టుల ఉన్నవారిని వివిధ ప్రభుత్వ శాఖల్లోకి పంపింది. సో దీంతో రెండు వేల ఇరవై మూడు జూలై నాటికి ఇరవై రెండు వేల మందికి పైగా వీఆర్ఏలుగా పనిచేస్తున్నారు. సో ఇందులో పదహారు వేల ఏడు వందల యాభై ఎనిమిది మందిని వివిధ ప్రభుత్వ శాఖల్లోకి పంపించింది. సో మరో మూడు వేల ఏడు వందల తొంభై ఏడు మంది వయస్సు అరవై ఒకటి ఏళ్ళు దాటడంతో వారు వారసులకు ఇతర శాఖల్లో ఉద్యోగాలు ఇస్తామని ఎప్పటి ప్రభుత్వం ప్రకటించింది. సో ఇలా వివిధ వివిధ శాఖల్లోకి వెళ్ళిన వీఆర్ఏలను కూడా సముఖత వ్యక్తం చేసిన వారిని మాత్రమే తిరిగి రెవెన్యూ శాఖల్లోకి తీసుకోనున్నారు. అంటే అంటే ఇష్టం ఉన్న వాళ్ళనే తీసుకుంటారు, లేకపోతే సో దాన్ని డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేసే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. సో నెక్స్ట్ చూడండి, ఇక్కడ సర్వేయర్ పోస్టుల కోసం ఆందోళన. తెలంగాణ ప్రభుత్వం రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఖాళీగా ఉన్న సుమారు వెయ్యి సర్వేయర్ పోస్టులను టీజీపీఎస్సీ ద్వారా భర్తీ చేయాలని డిమాండ్ చేస్తూ సెక్రటరేట్ వద్ద అభ్యర్థులు ఆందోళన చేశారు. సో ఇంటర్ చేసిన వీఆర్ఏలకు అవకాశం ఇవ్వకుండా సివిల్ ఇంజనీరింగ్ అర్హతతో కొత్త నోటిఫికేషన్ ఇవ్వాలని అభ్యర్థులు ఆందోళనకు దిగారు. సో మనకు ఇది మనకు వీఆర్ఓకి సంబంధించి ఈరోజు అప్డేట్. సో మరి ఇంకా ఏమైనా అప్డేట్స్ ఉంటే ఖచ్చితంగా మన ఛానల్లో పోస్ట్ చేయడం జరుగుతుంది. సో ఈ వీడియోని నచ్చినట్లయితే ఖచ్చితంగా వీడియోకి లైక్ చేయండి. So thanks for watching. Thank you.